No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న వారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి, కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం మెట్టవాటానికి సంబంధించిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన రెండు పట్టాలని మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయి. వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్లు కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కాస్ట్లు మాత్రం వాటి క్వాలిటీ తగ్గ కాస్ట్లు అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పట్టా యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకినెమలండి. ఇది వచ్చేసి ఐదు నెలల వయసు కలిగిన పట్టా పిల్లగా చెప్తున్నారు. ఐదు నెలల వయసు కలిగిన ఒరుగు పిల్ల. అలాగే దీని యొక్క ఎత్తు ఇరవై మూడున్నర అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇరవై మూడున్నర అంగుళాల వరకు దీని యొక్క ఎత్తు అయితే ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారండి. ఇది ఫుల్ తయారీ మంచి కండిషన్లోకి వచ్చిన తర్వాత కొంచెం హై రేంజ్కి వాడుకునే కోడిపిల్లని బ్రదర్ మనతో చెప్పారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, లైన్ కూడా చాలా మంచిదని బ్రదర్ మనతో క్లియర్గా వివరించారు. అలాగే రెండో కోడిపిల్ల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు అబ్రాస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు అబ్రాసు. ఇది కూడా చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడిపిల్లగా చెప్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో క్లియర్గా రంగు కానీ వాటం కానీ కోడిపిల్ల మొహం కానీ కాలిపాటు కానీ క్లియర్గా అర్థమవుతుంది. దీని యొక్క వయసు వచ్చేసి ఎనిమిది నెలల పదిహేను రోజులుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎనిమిది నెలల పదిహేను రోజులు వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కిలోల ఒక వంద గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి మూడు కిలోల వంద గ్రాములుగా చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్ట అబ్రాస్ కాస్ట్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పెట్లూరి వారిపాలెం విలేజ్ అండి. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పెట్లూరి వారిపాలెం విలేజ్ అండి. బ్రదర్ బాలకృష్ణ గారి ఫాముకు సంబంధించిన కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఈ రెండు కూడా బాలకృష్ణ గారి ఫాముకు సంబంధించినవి. బ్రదర్ పేరు వచ్చేసి బాలకృష్ణ గారు. ఖచ్చితంగా మీరు తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది. పాత వీడియోస్ కూడా బ్రదర్ చూసుకొని తీసుకోండి. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు కనుక తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ సదుపాయం సదుపాయం అయితే ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు తీసుకోవాలనుకుంటే అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ మరింత అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అనేది పొందవచ్చు. Okay, thank you friends. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.